Yeah hi hello good evening, welcome to Venu life. ఈరోజు ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియో ఏంటంటే తమలపాకు తీగల, ఇప్పటి వరకు తమలపాకు తోటల కోసం మొక్కలు ఎలా నాటుతారు, ఏంటి, ఎంత అవుతుంది, ఎలా చెప్పుకున్నాం కదా. ఈ వీడియోలో అసలు తీగ ఎలా నాటుతారు, ఏం చేస్తారు అనేది ఈ వీడియోలో చెప్తాను. మనకు తోట అనేది ఒక టూ మంత్స్ తర్వాత అవిసె మొక్కల తోట ముందు పెంచుతారన్నమాట సపోర్టెడ్గా. అవి టూ మంత్స్ పడుతుంది అరౌండ్. ఆ తర్వాత ఆ మట్టి ఉంటుంది కదా, మట్టిని ఇలా సపరేట్ చేసుకుంటారనమాట. ఏ సాలుకు సాలుగా నీట్గా తీగ నాటుకోవడానికి కన్వీనియంట్గా ఉంటూ ఉండటానికి, at the same time water పెట్టుకోవటానికి కూడా బాగుంటుంది కాబట్టి ఇలా నీట్గా రెడీ చేసుకుంటారు. ఆ మట్టి ఒక సైడ్ ఎక్కువగా, ఒక సైడ్ తక్కువగా, ఏ సైడ్ అయితే మొక్కలు ఎక్కువ నాటుతారో ఆ సైడ్ కొంచెం మట్టి ఎక్కువగా ఉంటుంది. నార్మల్గా రెండో సైడ్ కొంచెం తక్కువ లాగి ఇలా నీట్గా I mean water పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉండేటట్టు పెడతారనమాట. సో ఇదిగో ఇలా ఉండేదాన్ని మామూలుగా అయితే ఇలా ఉంటుంది కదా పెంచినప్పుడు, దాన్ని ఇలా మారుస్తారనమాట. అలా చేసినప్పుడు ఒక ఎకరాకు వచ్చి ఇరవై వేల రూపాయలు తీసుకుంటారనమాట కూలి అనమాట. సో అలా చేసిన తర్వాత చిన్న చిన్న అలుగు ఉంటుంది కదా, అలుగుతో అలా తీగలు నాటుకోవడానికి సన్నగా ఒక తీగ మొక్క ఏంటంటే మినిమం ఒక వన్ ఫీట్ వరకు ఉంటుంది. ఒక్కొక్క ఒక్కొక్క అడుగు అలా మొక్క తీసుకొచ్చి నాటుతారు కాబట్టి ఇలా ఇదిగో తను చూసారా చిన్న గీతలల్లే ఆ ఒక్కో దాంట్లో ఒక్కో ఒక్కో గుంట్లో ఒక్కో తీగ నాటుతారనమాట. అలా బారికి మొత్తం చేస్తారనమాట. ఇంకా ప్రతి పదిహేను గజాల ఐదు గజాల కంటే పది పదిహేను అడుగులకి ఒక కాలువ ఉంటుంది. అట్ the same time వీటిలో వాటర్ ఎక్కువైపోతే బయటికి వెళ్ళిపోవడానికి డ్రైనేజ్ కాలువలు కూడా ఉంటుంది ఎక్కడికక్కడ. సో ఇదిగో చూశారు కదా, ఇలా బారికి ఇలా నరుక్కుంటూ వెళ్తారనమాట అలుగు పెట్టి చిన్నగా. ఒకసారి మీకు మొత్తం చేసిన తర్వాత చూపిస్తాను ఇప్పుడు. ఇది ఇదిగో చూసారా, మొత్తం నరికితే ఇదిగో ఎలా వస్తుంది వన్స్ ఇలా బారుకు నాటిన తర్వాత ఫస్ట్ అయితే ఫస్ట్ స్టెప్ ఇదనమాట. ఫస్ట్ అనేది కైలు అంటే సాల్ట్ నీట్గా చేసుకోవడం. నెక్స్ట్ తీగ నాటడానికి ఇలా చిన్న చిన్న గుంటలు తీస్తారనమాట. ఆ తర్వాత ఇదిగో ఇది ముదురు తోట, అంటే ఆల్రెడీ ఇది ఒక వన్ ఇయర్ ఏజ్ ఉన్న ముదురు తోట అనమాట. దీంట్లోకి వెళ్ళి ఇదిగో తీగలు ఉన్నాయి చూసారా, ఇవి ఈ తీగలను తీసుకెళ్ళి అక్కడ నాటుతారు. ఇవి చూసారా కింద కట్ చేసుకొని ఒక్కో దాని నుండి కొన్ని కొన్నిటి నుండి రెండు ముక్కలు తీస్తారు, కొన్నిటి మూడు ముక్కలు తీస్తారు. అంతకన్నా ఎక్కువ తీస్తే బతకటం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. మూడు ముక్కల వరకు ఓకే. వీటికి ఏంటంటే ఒక వన్ మంత్ నుండి ఎరువులు అలా ఏం వేయకుండా నార్మల్గా పెంచుతారు. సో ఇప్పుడు ఒకప్పుడు రేట్ ఎక్కువ ఉండేది, లాస్ట్ ఇయర్ రేట్ లేకపోవడం వల్ల ఒక్కో పీస్ వచ్చి ఒక వన్ రూపీ అనమాట. అది ఉన్నాయి కదా ఇవి రెండు ముక్కలు, ఒక్కొక్క తీగ ముక్క వచ్చి ఒక వన్ రూపీ.
గారు ఎన్నికోసా
ఒక హాఫ్ ఎకరాకు వచ్చి మినిమంగా ఒక పదివేలు పడుతుంది. అది పదివేలు పెట్టి కొన్నాం అనమాట ఈ సంవత్సరం.
ఇంకా ఉయ్యగాడే ఉన్నావా?
ఇందా మట్టి చేసినందుకు ఒక పదివేలు. ఈరోజు ఓన్లీ ఆ చిన్న చిన్న గుంటలు ఉన్నాయి కదా, ఆ గుంటలు చూసి తీగ నాటడానికి ఓ పన్నెండు వేల రెండు వందలు అయింది. మేస్త్రికి ఒక ఐదు వందలు పోతే మొత్తం నిన్న ఈ రోజులో ముప్పై ఐదు వేలు పెట్టుబడి అయింది. సో ఆ తీగలు మొత్తం ఇలా కట్టలు కట్టేసుకొని ఎక్కడైతే మనం నాటాలంటే పక్క పక్కనే దొరకదు కదా, ఎక్కడో కొనేది వేరే చోట, వేరే చోట అంటే ఒక హాఫ్ కిలోమీటర్ అలా ఉంటుంది, ఆ లోపే ఉంటుంది. ఆటోకేసి తీసుకొచ్చేసాం. ఇదిగో మొత్తం ఇలా ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క ఇందాక తీసిన గుంటలు ఉన్నాయి కదా, చిన్న చిన్న గుంటలు, దాంట్లో ఒక్కో దాంట్లో ఒక్కో తీగ ముందు ఒక పర్సన్ వేసుకుంటూ వెళ్తారు. ఇంకా వెనకాల ఏంటంటే ఒక పర్సన్ నాటుకుంటూ వస్తారనమాట. ఆ ఆకులు అనేది ఆ ఏరు చిన్న చిన్న ప్రతి ఒక్క తీగకి ఒక two inches two three inches కల్లా ఒక గనుపు ఉంటుంది. ఆ గనుపు దగ్గర కొత్త ఏరు అనేది పోస్తుంది అనమాట. సో ఇక ఆ గనుపు నేల కానేటట్టు అది అలా పెట్టేసి పైన మట్టి పూ పూడుస్తారనమాట. ఇంకా అలా ప్రతి ఒక్కటి ఒక ఎకరానికి వచ్చి అరౌండ్ ఇరవై ఒక్క వేల మొక్కలు పడతాయి. మాది హాఫ్ ఎకరా వేస్తున్నాం కాబట్టి దాంట్లో పదివేల ఐదు వందలు పదివేల నాలుగు వందలు ఎంతో పడింది మొత్తానికి. అలా మొత్తం ఇక ఈ ఒక ఎకరం ఒక అర ఎకరం నాటడానికి ఒక పది మందో పన్నెండు మందో వచ్చారు. ఒక పూట మొత్తం సరిపోతుంది అనమాట. పన్నెండు మందో పదమూడు మంది వచ్చినట్టున్నారు. సో ఇది మా ఏరియాలో తమలపాకు తీగ నాటిన విధానం అనమాట. ఈ అవిసె మొక్కలు అనేది బాగా ఒత్తుగా ఉన్నాయి కదా, ఇది బతకటానికి ఒక ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది. ఫిఫ్టీన్ డేస్ తర్వాత కొంచెం ఎగురు రావటం, కొంచెం ఇప్పుడు దాకా వేరు పూయటం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఓ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ తర్వాత ఏంటంటే ఈ అవిసె మొక్కలు ఇంత ఒత్తుగా ఉన్నాయి కాబట్టి దాంట్లో కొన్ని తగ్గిస్తారన్నమాట. ఏవైతే సన్నగా మొక్కలు ఉన్నాయో, కొంచెం మడిల్లో లేకుండా పక్కలకు ఉన్న మొక్కలు అవి ఉంటాయి కదా, అవన్నీ తీసేస్తారు. అప్పుడు కొంచెం గాలి ఆడుతుంది. ఇదిగో మొత్తం తీగలు నాటిన తర్వాత ఇలా ఉంటుంది. మ్యాక్సిమం మా ఏరియాలో ఉన్న తోటలు మొత్తం మెట్ట పొలం మొత్తం తమలపాకు తోటలే నాటుతూ ఉంటారు. ఈరోజు ఈవినింగ్ అయిపోయింది. ఇంకా లాస్ట్గా ఇది తీగ నాటే విధానం. నెక్స్ట్ ఈ నాటిన తర్వాత ఏంటంటే వాటర్ పెట్టడం అనమాట. వాటర్ పెట్టడం ఎలా అంటే ఆల్మోస్ట్ త్రీ డేస్ కంటిన్యూస్గా పెడతారనమాట. ఫస్ట్ టూ డేస్ ఫస్ట్ డేనే టూ టైమ్స్ పెడతారు, నెక్స్ట్ డే ఒకసారి, ఆ తర్వాత మూడో రోజు ఒకసారి ఆగి మళ్ళీ నాలుగో రోజు పెడతారనమాట. అలా మూడు తళ్ళు మటుకు వెంట వెంటనే డైలీ పెడతారు. ఇది తీగ నాటే విధానం అన్నమాట. ఇప్పుడు మీకు వాటర్ ఎలా పెడతారు ఏంటి అనేది కూడా చూపిస్తాను. సో ఇదిగో ఇది ఉంది కదా, ప్రతి ఒక్క సాలుకి ఒక్కొక్క అంత కొడతారు. ఇప్పుడు తర్వాత అనేది రెండు మూడు సార్లకు వచ్చేసి ఇది ఏదైతే తీగలు నాటే దారి ఉంది కదా, దాన్ని మా ఏరియాలో సాళ్ళు అంటారు, సాలు అంటారు దారిని. సో ఇది ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే దారి అనమాట. ఇప్పుడు రెండు ప్రతి ఒక్క దానికి ఒక దారి ఉంది కదా, ఒక ట్వంటీ డేస్ తర్వాత ఏంటంటే ఓకే తీగ ఇంకా బతికిపోయింది అన్నప్పుడు గత మూడు సార్లకి మూడు దారులు కలిపి ఒక నీళ్ళు పోయే దారి పెట్టుకొని ఎలా అయితే కన్వీనియంట్గా ఉందో అలా మార్చుకుంటారు అనమాట. ఇదిగో ఇలా త్రీ డేస్ పెడతారు డైలీగా.
ఫస్ట్ డే మార్నింగ్ ఒకసారి పెడతారు. మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం ఒకసారి పెట్టి, అలా పెట్టి ఒక ఆ తర్వాత ఒక వన్ డే గ్యాప్ ఇచ్చి, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఒక వన్ వీక్లోనే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాటర్ పెడతారనమాట. ఇంకా ఆ కూలింగ్ వల్ల పైనుండే వేడి ఎండ వల్ల ఇంకా త్వరగా వేరు పూసేస్తారు అనమాట. ఇది మా ఏరియాలో తో తీగ నాటే విధానం. ఇప్పటికీ నిన్న ఈరోజు ముప్పై ఐదు వేలు పెట్టుబడి అయింది కేవలం నిన్న ఈరోజే. స్టార్టింగ్లో తో తోట దుక్కి కానీ లీజ్ కానీ అప్పుడు ఒక ఫార్టీ అయింది. ఇప్పటికి అరౌండ్ ఒక thirty forty seventy five thousand అయింది ఇప్పటికి. అంటే చిన్న చిన్న ఒక ఐదు వందలు థౌజండ్ అవన్నీ తీసేస్తే ఇప్పుడు సెవెంటీ ఫైవ్ కే అయిందనమాట, ఓన్లీ హాఫ్ ఎకర్కి. మీకు నెక్స్ట్ వీడియో అసలు బతికినాక ఎలా ఉంటుంది, ఎలా చూపిస్తారు, అసలు ఎలా తీగలు ఎలా పెరుగుతాయి, వాటిని ఆకులు ఎలా కట్ చేస్తారు, ఇవన్నీ మీకు చూపిస్తాను. సో నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. Please subscribe to my channel.